Hello friends, నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు అప్పటికప్పుడు ఎంతో టేస్టీగా చేసుకునే హై ఫైబర్ ఉన్న దోశ ప్రిపేర్ చేసుకుందాము. చాలా వేడిగా ఉందండి, చెయ్యి కూడా కాలుతుంది, అంత టేస్టీగా అంత హాట్గా ఉంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి. ముందుగా గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఇది సన్న గోధుమ రవ్వ కాదు, లావుగా ఉండే గోధుమ రవ్వ. దీనిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దీనిలో అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి వేడి నీళ్లు పోసి ఒక అరగంట సేపు నాననిస్తున్నానండి. అదే గనక మీరు ముందు రోజే నానబెట్టుకుంటే వేడి నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత గోధుమ రవ్వ మెత్తగా అయ్యింది, నానిపోయి. ఇలా నానిన రవ్వను మిక్సీ జార్లోకి తీసుకొని చాలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. అది మనకి దోశల పిండిలాగా స్మూత్గా ఉండే పేస్ట్ లాగా చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మిక్సీ పట్టుకున్న తర్వాత పేస్టు ఎంత స్మూత్గా ఎంత ఫైన్గా ఉందో. ఇలా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న పేస్ట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. దీనిలో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, సన్నగా తరిగిన ఉల్లిపాయ మీడియం సైజ్ది ఒకటి, సన్నగా గ్రేట్ చేసిన పెద్ద క్యారెట్ అయితే ఒకటి అండి, లేకపోతే చిన్న క్యారెట్లు అయితే రెండు, సన్నగా తరిగిన మీడియం సైజ్ టొమాటో ఒకటి వేసుకోవాలి. ఇవి కాకుండా మనకు ఇంకా ఏమైనా వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు. ఆకుకూరలైనా ఇంకా ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. దీనిలో ఫ్లేవర్ కోసము నేను ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. మీరు కావాలంటే చాట్ మసాలా మీ టేస్ట్ని బట్టి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత వెజిటబుల్స్, గరం మసాలా అన్నీ పిండిలో మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ వంట సోడా కానీ ఏమీ యాడ్ చేయట్లేదండి. పిండి కన్సిస్టెన్సీ చూడండి. మీకు దోశలు బాగా పల్చగా కావాలంటే పల్చగా చేసుకోండి పిండిని, లేదు అంటే గనక కొంచెం తిక్కుగానే ఉంచుకోండి. ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. తరువాత ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ప్యాన్ మొత్తము ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. తరువాత మన బ్యాటర్ని ఒక రెండు గంటలు వేసుకొని నిదానంగా స్ప్రెడ్ చేసుకొని తరువాత మూత పెట్టి ఉడికించుకోవాలండి. మనకు ఎంత పల్చగా కావాలో మీరు చెక్ చేసుకొని అంత పల్చగా వేసుకోండి దోశని.
నేను ఇక్కడ మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా వేస్తున్నాను. మూత పెట్టి ఒక పక్క కాలిన తర్వాత ఫ్లిప్ చేసుకోవాలి. ఫ్లిప్ చేసుకొని రెండో పక్క కూడా బాగా కాల్చుకోవాలండి. ఈ దోశలు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే బాగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. రెండో పక్క కూడా మూత పెట్టి ఒక టూ మినిట్స్ కాల్చుకుంటే దోశ రెడీ అయిపోతుంది. తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. మీకోసము రెండోసారి కూడా దోశ వేసి చూపిస్తున్నాను చూడండి. ఈజీగా వేసుకోవచ్చండి. చాలా టేస్టీ అయిన దోశ, చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా వేసుకొని తినొచ్చు. గోధుమ రవ్వతో ఎప్పుడు ఉప్మానే కాకుండా ఇలా దోశ కూడా వేసుకొని తినొచ్చండి. ఎందుకంటే దీనిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరికీ డైజెస్టివ్ సిస్టమ్కి కూడా చాలా మంచిది. పిల్లలు, పెద్దలు, షుగర్ ఉన్న వాళ్ళు అందరికీ చాలా హెల్దీ ఫుడ్ అండి. వేడివేడిగా ఉందండి, చెయ్యి కాలుతుంది, అయినా పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను. నేను ఇది చేసినప్పుడల్లా మా ఇంట్లో పిల్లలు, పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారండి. ఒకటికి రెండు అంత బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చినాయో, మీ ఇంట్లో ఎలా తిన్నారో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి. మీ సపోర్ట్ మాకు అందించండి. Thanks for watching.